Hello friends, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailaja Sri vlogs. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఇంకా ఈ రోజు అయితే వైకుంఠ ఏకాదశి కదా, ఇంకా చాలా అంటే చాలా లేట్ అయిపోయింది నా పూజ. అసలు మేమైతే వైకుంఠ ఏకాదశి ఉంది అంటే ఆ రోజు నైట్ 3 o'clockకే మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే వాళ్ళం. కానీ ఈసారి అయితే కాలేదు. 6 o'clock అన్నా వెళ్ళేటోళ్ళము, 6 o'clock కూడా వెళ్ళలేదు. ఇంక ఇప్పుడు ఇంకా వెళ్తామో లేదో కూడా తెలియదు. ఇంకా ఇప్పుడైతే ఇంట్లో అయితే ఫస్ట్ పూజ చేసుకోవడానికి ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే కడపలు కడుక్కొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నా. తులసమ్మ దగ్గర కూడా అయితే నామం పెట్టేసుకొని ఇంకా వేసేసుకున్నాను. ఇంకా కడప కడిగేసుకున్న తర్వాత అయితే ఇంకా ఇక్కడ పచ్చిపాలు వేసేసుకొని ఇంకా పూలు అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఫ్రెండ్స్, ఇలా నేనైతే ఇంకా ఈరోజు సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నా. పూలమాల కూడా తెచ్చుకుందాం అనుకుంటే నాకు నిన్న టైం లేకుండే చెట్ల హడావిడిలో ఇంకా మామూలుగా అయితే అభిషేకం చేసుకొని పూజ అయితే చేసేసుకున్నా. ఇంకా పూజ మొత్తం వీడియో షేర్ చేద్దాం అనుకున్నా, కానీ అవ్వలేదు. నెక్స్ట్ టైం అయితే నేను పూజ ఎలా చేసుకుంటా, అసలు ఎలా అభిషేకం చేస్తా అనేది నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా మళ్ళీ షేర్ చేస్తా. ఇంక ఇక్కడ దీపం అయిపోయినాక ఇంకా తులసమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నా. ఫ్రెండ్స్, ఇంకా ఈ మా ఏరియాలో అయితే ఏ సెలబ్రేషన్స్ అయినా పండగలైనా చాలా బాగా చేస్తారు. వైకుంఠ ఏకాదశికి మా ఏరియాలో ఒక టెంపుల్ అయితే ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. చాలా బాగా డెకరేషన్ చేస్తారు. వెళ్ళొద్దు అనుకున్నాం కానీ మా సార్ని అలా ఇలా అడిగి హాఫ్ డే పెట్టిస్తున్నా. ఇంకా టెంపుల్కి అయితే వెళ్దాం. మీకు టెంపుల్ దగ్గర అయితే నేను వీడియో తీయడానికి ట్రై చేస్తా. వీడియో తీసి అయితే మీకు షేర్ చేస్తా. ఎవరైనా దర్శనం చేసుకోలేని వాళ్ళు ఉంటే ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. ఆ వెంకటేశ్వర స్వామి కృప మీ అందరి మీద కూడా ఉండాలని వేడుకుంటూ టెంపుల్కి అయితే వెళ్తున్నా. టెంపుల్ అయితే మళ్ళీ షేర్ చేస్తా ఫ్రెండ్స్.
జల్దీ కానీ లేట్ అవుతుంది మాకు.
పౌడర్ కూడా వేసుకోవద్దు. అప్పటి నుంచి ఇంట్లో పని ఇంట్లో పని ఏం, నేను ఇంకా అందరిలాగా మేకప్ అయితే మంచిగా ఉంటుంది. వీడియో తీస్తున్నావు మా సార్ చూడండి.
మరి
ఇంకా నేను ఇంకా అసలు
మాదే 2 నిమిషాలు తయారవుతాం మేము, నీదే.
నాదేం తయారు, నేను అసలు ఇంత మేకప్ వేసుకోను ఏం వేసుకోను, నాది లేట్ అంట చూడండి.
అయిందా అమ్మా?
కానీ అవుతుందయ్యా, నువ్వు ఇందాక ఫోన్ పట్టుకొని కూర్చున్నావుగా మంచిగా నిమ్మలంగా.
ఎంతసేపు నిద్ర వస్తుంది గుడికి పోదాం.
ఆడ గులిగి లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని ఏమన్నా గులిగినా అంటే చూడు మా బండిగా తీసుకొని పోతే మస్తు గులుగుతాడు.
ఏ లేట్ అయినా ఏం కాదు, ఇలా ఒక పూట మాడబెట్టినా ఏం కాదు, ఇలా ఉపవాసం చేయాలి కానీ ఒక పూట మాడబెట్టినా ఏం కాదు.
నాదేం లేదు, నాది మాట్లాడుతా ఎంతసేపు నన్నేనే.
అన్నయ్య మాడబెట్టలే, అన్నయ్య మాడబెడతాడు.
మా సన్నికైతే ఏది ఇంట్రెస్ట్ ఉండదు, ఒక జుట్టు కూడా దూకుంటా అన్నాడు అసలు.
లేకుంటే పాలాకు నీళ్ళు పెట్టినా ఇట్లా బట్ట పెట్టి, లేకుంటే పాలాలు ఇంట్లోకి వస్తాయి.
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు తీసుకోక, వేసుకుంటూనే లేవు అసలు.
మూలకు పడేసింది.
ఎందుకు
ఎక్కడికైనా పోతే తెలుసుకోవాలి, ఎక్కడికి పోతాం మనం తెలుసుకున్నావా?
బ్యాగ్ లీగలు ఎందుకు పని లేక ఆడ ఎవరు తీసుకోరు బ్యాగ్. మరి ఈయన పెట్టుకొని నడుచుకుంటూనే రావచ్చు. ఆ గొల్లం పెట్టవా సెంటర్లో గొల్లం?
ఇంకా ఫ్రెండ్స్ మేమైతే ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఈరోజు మా అదృష్టానికి ఏంటంటే చాలా వరకు లైన్ తక్కువ ఉంది. ఇక్కడ ఏంటంటే నైట్ అంటే ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, నిన్న నైట్ నుంచే ఒక 2 o'clock నుంచే ఉంటారనమాట పబ్లిక్. సేమ్ ఇక్కడ తిరుపతిలో చేసినట్టు చేస్తారు ఉదయం 5 o'clock అయితే. మేము ఆ దర్శనానికే వెళ్ళే వాళ్ళము, కానీ ఈసారి కాలేదు. ఇంకా లైన్లో చూడండి, ఇక్కడ మా ఏరియాలో అయితే ఈ టెంపుల్లో ఎంత బాగా డెకరేషన్ చేస్తారో అసలు. అన్ని రకాల పువ్వులు, ఫ్రూట్స్, స్వీట్స్తో అన్ని రకాలతో చేస్తారు. మరి ఈసారి లోపల ఏమున్నాయో అయితే ఇంకా వెళ్ళి చూడాలి. ఇంకా బయట గోపురం ముందైతే ఇలా ఆంజనేయ స్వామి, మళ్ళీ శ్రీమన్నారాయణుడు ఇంతకుముందు ఫస్ట్లో చూసినాం కదా అది. ఇంక ఇక్కడ పైన అలివేలి మంగమ్మ, వెంకటేశ్వర స్వామి, రాధాకృష్ణుడితో మంచిగా చాలా బాగా డెకరేషన్ చేసిర్రు. ఇంకా ఇదంతా లైన్ చూడండి ఎంత ఉందో. మేము ఇప్పుడు ఆ లైన్ అంతా తిరుక్కుంటూ అయితే ఇంకా లోపలికి, ఇంకా లోపల స్వామివారిని అయితే ఇంకా చాలా బాగా అలంకారం చేస్తారు. అసలు ఇంకా వీడియో తీయడానికి అవుతుందో లేదో. ఇంకా ఈ టెంపుల్ అయితే ఒక 600 సంవత్సరాల కింది దాన్ని అయితే చెప్తుంటారు. నేనైతే 14 years 15 years back నుంచి వస్తున్నా, నా మ్యారేజ్ అయినప్పటి నుంచి. దేవుడైతే లోపల చాలా అంటే చాలా బాగుంటాడు. ఇంకా ఇదైతే లోపలికి ఎంట్రీ అన్నమాట. ఇంకా ఆ డెకరేషన్ చూడండి, అదంతా చెమ్కీలతో అసలు ఆ లైటింగు, ఆ చెమ్కీలు ఎంత ఖర్చుతో కూడుకున్న పని ఇదైతే. చాలా అంటే చాలా బాగా. ఇగో క్లాత్ అయితే అది. ఇంకా లోపల చూడండి, లోపల ఇక్కడ గరుడ్మంతుడు ఇక్కడ స్వామివారిని, ఇంకా పైన అయితే అదిగోండి చూడండి ఆ లైటింగ్స్తో అయితే చాలా బాగా చేసిర్రు. అది ఇక్కడైతే ధ్వజస్తంభం నుంచి ఆ డెకరేషన్ అయితే చేసిర్రు. ఇంకా అక్కడైతే ఇక సెల్ఫీ ఫోటోలు దిగడం. నా వెనక ఉన్నారు చూసిరా, వాళ్ళు మా వాళ్ళే. ఇంకా మేము టెంపుల్కి రాగానే వాళ్ళైతే మాకు స్టార్టింగ్లోనే కలిసిరు. ఇంకా అందరం కలిసి అయితే టెంపుల్లో ఒకేసారి దర్శనం చేసుకున్నాం మా వాళ్ళు మేము. ఇంకా లోపల చూడండి ఆ ఫ్లవర్స్ అయితే అసలు ఎంత బాగుంటాయి అంటే గుళ్ళో అయితే రెండు కళ్ళు సరిపోవు చూడడానికి, అంత బాగా చేస్తారు ఫ్లవర్స్ డెకరేషను. ఇంకా ఇక్కడ నుంచి అక్కడ ఉదయం అయితే 5 o'clockకి నేను ఉత్సవమూర్తులని తీస్తారు కదా, ఆ షాపకు తీస్తారో ఏదో అంటారు. మొత్తం మీద అయితే మేము ఆ దర్శనానికి వెళ్ళే వాళ్ళం అని చెప్పిన కదా. అక్కడ అదిగో ఆ దేవతామూర్తులు అయితే అక్కడ ఉన్నారు. అందరూ ఫోన్లు పట్టుకొని తీయడం దొరుకుతలేదు. సేమ్ మనకైతే తిరుపతిలో చూసినట్టే ఉంటారు దేవుళ్ళు అయితే. తిరుపతిలో బ్రహ్మోత్సవాలలో చేస్తారు కదా, సేమ్ సేమ్ టు సేమ్ అలాగే చేస్తారు. అసలు స్వామివారిని అమ్మవారిని అయితే కళ్ళారా మంచిగా అయితే మేమైతే దర్శనం చేసుకున్నాం. మీరు కూడా దర్శనం చేసుకొని చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూస్తారనేసి నేనైతే ఈ వీడియో కొంతమందికైనా చేరుతుందనేసి ఇంకా వీడియో అయితే షేర్ చేస్తున్నా. ఇంకా అక్కడ నుంచి ఇంకా ఇక్కడ దేవుడి దర్శనం అయిన తర్వాత ఇంకొంచెం అలాగే ముందుకు వెళ్ళి ఇప్పుడు మంచిగా కనిపిస్తున్నాడు చూడండి దేవుడు స్వామివారు. ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత చూసిరా ఫ్రూట్స్తో అలంకారం చేసిర్రు. ఎన్ని ఫ్రూట్స్ అంటే ఎన్ని, అవి వందలలో కాదు వేలల్లో ఉన్నాయి నాకు తెలిసి అయితే. పైనాపిల్స్, అది ఏంటి సంత్రాలు, యాపిల్స్, అనార్స్, ఎన్నో రకాల ఫ్రూట్స్తో అయితే అసలు ఎంత టెంపుల్ మొత్తం అంత బాగా అలంకారం చేసి అక్కడైతే మధ్యలో అయితే బత్తాయిలు యాపిల్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఇంకా మేము ఇక్కడ ఒక్క ఫోటో కూడా దిగలేదు అనేసి అయితే ఒక సెల్ఫీ ఫోటో దించాని ఇంకా ఫోటో దిగుకుంటూ వెళ్ళినాం. ఈ అలంకారం అనేది అసలు మనం చూస్తాం కానీ చేసే వాళ్ళకు ఎంత టైం పట్టిద్ది, ఎంతమంది కలిసి చేస్తారు, దానికి కూడా చాలా టాలెంట్ కావాలి అట్లా చేయాలంటే. ఏ పనికైనా టాలెంట్ ఉంటేనే అసలు. ఇంకా చూడండి స్వామివారు అయితే ఎంత కలకలలాడిపోతున్నాడో. ఇక్కడ ఇదిగోండి చూడండి లోపల అసలు అక్కడ <laughs> సెక్యూరిటీ గార్డ్ ఉంది, దొబ్బి పాడేసిందండి. మీకు కొంచెమే వచ్చింది అసలు వీడియో. ఇక్కడ చూసిన దగ్గరనే లోపలైతే ఏంటి తల పెట్టి పడుకొని ఉంటాడు స్వామివారు అయితే నాగశేషుల మీద, చాలా బాగుంటాడు. కానీ కొంచెమే మీకు ఒకటే క్లిప్ వచ్చింది. స్వామివారిని దర్శనం నేను ఎక్కువ చేయించాలనుకున్నా మీకు, కానీ అక్కడ తను దొబ్బి వేస్తుంది. ఇంకా దర్శనం చేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసినాము. ఇంకా ఇక్కడైతే చూడండి మళ్ళీ మీకు దేవుడు కనిపించాలని నేను కొద్దిగా జూమ్ చేసి అయితే పెట్టిన, కాకపోతే అంత క్లారిటీగా రాలేదు.
ఫ్రెండ్స్ టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చినాము. ఇదిగో మా సార్ అయితే అసలు మొత్తం ఉపవాసం ఉంటాడు అనమాట. ఇంకా ఈసారి అయితే వద్దు మరి అంతగా, ఇక ఆఫీస్కి వెళ్ళాలి ఆ వర్క్లో పడి ఎందుకు అనేసి అయితే రైస్ తినొద్దు ఈ రోజు. మెయిన్ ఎక్కువ ఈ రోజు వైకుంఠ ఏకాదశి పాటించేటోళ్ళు అయితే మేమైతే పిల్లలు మేమైతే తినేస్తాం. మా సార్ ఇప్పటి నుంచో పాటిస్తాడు, అసలే తినడు. కాకపోతే అందుకే ఈ రోజు అయితే గోధుమ రవ్వతో తనకైతే దొడ్డు రవ్వ చేస్తున్నాం. మేము కూడా తినలేదు, ఉపవాసంతోనే పోయినాము. ఇక అందుకే ఇప్పుడైతే ఉప్మా చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. మరి ఇంకా ఉప్మా రెసిపీ అయితే తెలిసిందే కదా అని నేనైతే ఏం షేర్ చేయలేదు. ఇంకా ఇప్పుడు గుడికి వెళ్ళిన వీడియో అయితే అప్లోడ్ చేసి పెట్టేస్తాను. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.